హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్లకు జూలై నెల జీతాలు, పెన్షన్లు జమ అయితే తాజా సమాచారం అయితే తెలుసుకుందాము. సో ఈ వీడియోని ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి జీతాలు, పెన్షన్లు అండి. సో ఉద్యోగులకు సంబంధించి దాదాపుగా జీతాలన్నీ కూడా జమ అయిపోయాయండి. ఆగస్టు 1, 2, 3 తేదీలలో ఉద్యోగులకు సంబంధించిన జీతాలు అయితే పూర్తి స్థాయిలో జమ అయిపోయాయి. సో ఈ విధంగా మనం ఆగస్టు 1, 2, 3 తేదీలలో పెన్షన్లకు సంబంధించి దాదాపుగా ఒక 70% వరకు పెన్షన్లు అయితే జమ అయ్యాయండి. సో రిమైనింగ్ 30% వాళ్ళకి ఆగస్టు 4వ తేదీ జమ అవుతాయని అయితే అనుకున్నాం నిన్నటి రోజున. కానీ నిన్నటి రోజున ఎటువంటి బిల్లులు జమ కాలేదు. సో బిల్లులలో నిన్న కదలిక అయితే లేదండి. ఆ 30% మెంబర్స్ అయితే అలాగే ఉన్నారండి. సో వారందరికీ కూడా ఆగస్టు 5వ తేదీ అర్ధరాత్రి వరకు అయితే సిఎఫ్ఎంఎస్ పనిచేయడం లేదని అయితే ఒక వార్త అయితే వచ్చింది. అది ఎంత మటుకు వాస్తవమో ఎవరికి తెలియదు. సో మరి ఈరోజు ఆ జీతాలు, పెన్షన్లు జమ అవుతాయా లేదా అనేది అయితే మనకు మరి కాసేపట్లో తెలుస్తుందండి. సో ఒక మధ్యాహ్నం లోపల ఎవరికైనా బిల్లులో కదలిక వచ్చినట్లయితే ఎటువంటి సమాచారం అయినా సరే మన ఛానల్ ద్వారా అప్లోడ్ చేస్తూ ఉంటాను, సో పబ్లిష్ చేస్తూనే ఉంటాను. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ ఫాలో అవుతూ ఉండండి. సో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే రాయలసీమ ప్రాంతం సంబంధించి ఎక్కువగా పెన్షనర్లు సఫర్ అవుతున్నారండి. అంటే పెన్షన్లు జమ కాక, ఒకరికి జమ అయ్యి ఒకరికి జమ కాకపోతే సో వాళ్ళు కూడా కంగారు పడుతూ ఉన్నారు. సో కాబట్టి గవర్నమెంట్ కూడా వెంటనే యాక్షన్ తీసుకుని ఎటువంటి ఎర్రర్స్, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే వాటిని తొందరగా రెక్టిఫై చేసి వీళ్ళకు పెన్షన్లు జమ అయ్యేలా, అలాగే నెక్స్ట్ మంత్ నుంచి ఇలా జరగకుండా కూడా చూసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉందండి. ఎందుకంటే సో గవర్నమెంట్ మీద ఇలా చేస్తే కనుక పెన్షనర్స్, ఉద్యోగులు గత ప్రభుత్వానికి ఇప్పటికీ తేడా ఏమీ లేదని కూడా అనే అవకాశం ఉంది. కాబట్టి సో ఇటువంటి ఎర్రర్స్, మిస్టేక్స్ జరగకుండా ప్రభుత్వం నుంచి అయితే బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే అందరికీ ఎక్కువగా చాలామంది పెన్షనర్స్ ఫస్ట్ పెన్షన్ జమ చేయండి అని అయితే అడుగుతున్నారు. సో అది కూడా ఒకసారి పెన్షన్స్ ముఖ్యంగా జమ అయ్యేలా చూసుకోవాల్సిన అవసరం అయితే ఎంత ఉందండి. ఎందుకంటే వాళ్ళకి ఎమర్జెన్సీ, మెడికల్ ఎమర్జెన్సీ ఉండొచ్చు. సో సంబంధించిన థింగ్స్ ఏమైనా తీసుకోవాల్సినవి వాటికి అవసరమైతే డబ్బులు ఉంటుంది కాబట్టి. సో కాబట్టి ఈ విధంగా అయితే ఈరోజు జీతాలు మరియు పెన్షన్లు జమ అవుతాయా కావా అనేది పెద్ద ఇన్ఫర్మేషన్ అండి. సో ఒకవేళ జీతాలు కనుక బిల్లులో కదలిక వచ్చినట్లయితే ఎప్పటికప్పుడు చెక్ చేస్తూనే ఉంటాము. కాబట్టి ఎటువంటి కదలికైనా వచ్చినట్లయితే తప్పకుండా వీడియో రూపంలో అప్డేట్ చేస్తూనే ఉంటాను. సో రిమైనింగ్ వాళ్ళు శ్రీకాకుళం డిస్టిక్ సంబంధించి డిస్టిక్లో, అలాగే ఎక్కువగా రాయలసీమ ప్రాంతాలండి, కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు ఈ జిల్లాలకు సంబంధించిన వాళ్ళు ఎక్కువగా సఫర్ అవుతున్నారు. ఇక వైజాగ్, విశాఖపట్నము, ఈ విధంగా గుంటూరు, నెల్లూరు సంబంధించి కూడా కొందరైతే పెన్షనర్స్ అయితే ఇంకా పెన్షన్స్ పడటం లేదని అయితే మనకు మెసేజ్లు అయితే పెడుతూ ఉన్నారు. కాబట్టి త్వరితగతిన ఈరోజు వాళ్ళందరికీ కూడా జమ అవ్వాలని అయితే ఆశిద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకున్న తాజా సమాచారం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, తోటి పెన్షనర్స్తో ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. Thank you for watching this video.